tadepalli మండలం కొలనుకొండ గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తూ ఈ నెల 14వ తేదీన మరణించిన కంచే ఆదిలక్ష్మి కుటుంబాన్ని గురువారం అంగన్వాడీ సంఘాల ప్రతినిధులు, అంగన్వాడీ టీచర్లు, కార్యకర్తలు పరామర్శించి సానుభూతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా tadepalli పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు సహకారంతో అంగన్వాడీ డ్వాక్రా రాష్ట్ర సాధికార అధ్యక్షురాలు ఆచంట సునీత చేతుల మీదుగా దివంగత అంగన్వాడీ కార్యకర్త కంచే ఆదిలక్ష్మి కుటుంబానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అలాగే వారి కుటుంబంలో ఒకరికి అంగన్వాడీ కార్యకర్త ఉద్యోగం గురించి మంత్రి నారా లోకేష్ తో మాట్లాడతానని వారి కుటుంబానికి హామీ ఇచ్చి ఓదార్చారు. ఈ కార్యక్రమంలో TNATU union president G Ananthalakshmi, general secretary K Lakshminarasimha, కోశాధికారి కె హేమలత, యూనియన్ ప్రతినిధులు బండారు కళ్యాణి, మరియంబి, జయశ్రీ, పూర్ణిమ, వినీల, సునీత మరియు mangalagiri ప్రాజెక్టు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
శనివారం పొద్దున పూట 8:30 కల్లా కూడా బ్రష్ చేయించవచ్చు. ఐసీలోకి వెళ్ళి బాగానే మాట్లాడింది.
సడన్ గా
సడన్గా
ఎక్కడ సెంటర్
ఆయమ్మ రమ్మంటారా? రమ్మనమ్మా. ఆయన
కిందకి వెళ్తే అందరూ ఉంటారు కదా, కదా.
కిందకి
మీకు ఇవన్నీ ఇచ్చినా కింద ఇద్దామమ్మా.
మీ ఇంటి దగ్గరకు వస్తారని.
పర్లేదమ్మా, వచ్చాం కదా.
ఓకే అమ్మా, పర్లేదు.
బాధపడమాకు, బాధపడమాకు. అయ్యో, కలిసి బాగా పనిచేశారు పాపం, కలిసి ఉన్నారు కదా ఇన్ని సంవత్సరాలు.
బాగా పనిచేస్తారు కానీ అందరం కలిసి ఉండే అమ్మాయి కూడా మంచి అమ్మాయి.
బాధపడమాకు. అదేలే పాపం, నిజంగా సడన్ గా జరగటం అనేది చాలా బాధాకరమైన విషయం. పాపం బాధపడద్దు, బాధపడమాకండి.
చూసారు, నేను నోటి ఎవరైనా తీర్చలేను కానీ బాధపడదు.
మరి ఎవరు చెప్పేది కాదు, చేసేది కాదు, మామూలుగా.
కలిసి చనిపోయి 34 సంవత్సరాలు అండి. నన్ను కాపాడింది ఆవిడే.
అదేలే అదేలే, నువ్వు కూడా వాళ్ళ కుటుంబానికి తోడుగుండు.
అట్లాగే కలిసిపోయాను, నన్ను వదిలిపెట్టేది కాదు అస్సలు.
ఎందుకంటే అదే అదే అదే
నన్ను అసలు అమ్మాయి అమ్మాయి ఆయా అని ఏ రోజు పిలిచాను.
అవును, కలిసిమెలిసి ఇద్దరు బాగా పని చేసుకునేవాళ్ళు.
అక్క చెల్లి, అక్క అక్క అంటే ఏంటమ్మాయి, అమ్మాయి ఇదమ్మాయి ఆయమ్మ అని అని ఎరగదు నన్ను.
అదే అదే ఏడవద్దు, ఏడవమాకు, ఏడవమాకు, ఏడవమాకు.
నాకు అసలు ధైర్యం చాలదు.
నీకు ధైర్యం చదవనే వచ్చా
నేను అసలు
అదేలే.
నువ్వు
ఉద్యోగం నేను చేయలేనమ్మా,
అయ్యో అట్లంటే అట్లా మీరు చెయ్య చేసి
నా వల్ల కావట్లేదమ్మా.
అందరూ నీకు తోడుకుంటాం మేమందరం.
అదేలే, అందరూ ఉన్నారు.
ఎందుకంటే బాధపడతా, మేమందరం తోడవే.
నువ్వు దానికోసమే వచ్చింది, ఇక్కడికి వచ్చింది కూడా పలకరించి ధైర్యం చెప్పాలి వాళ్ళ కుటుంబానికి, నీకు.
అస్సలు అమ్మో సంవత్సరాల నుంచి అమ్మాయి కూడా వచ్చేసి 34 సంవత్సరాలండి మా బంధం.
అదే ఇద్దరు కలిసి ఒక అక్క చెల్లెళ్ళలాగా ఉన్నారంట, చెప్తున్నారు.
మొదటి నుంచి ఉన్న అమ్మాయి అవును, చాలా మంది అంతే ఉంటారు మేడం.
బాధపడమా, బాధపడమా, బాధపడమా.
ఇదిగో నేనున్నా, నీకు నీకేం భయం వద్దు అసలు.
అది వాళ్ళ కోడలు ధైర్యం
చెప్పిందిగా మీ కూతురులాగా అనుకో, మీ కూతురు అనుకో, కూతురులాగా అనుకో.
బాధ ఉంటుంది, ఉండదని మేము
ఏడవమా, అదేలేగా, కలిసి 30 ఏళ్ళ ఒకేసారి మనిషి లేదు.
34 సంవత్సరాలు మేడం.
మేడం, ఇంట్లో చుట్టాల కన్నా కూడా మేమే ఎక్కువ కలిసి ఉంటాం.
అవును, బాగా కలుస్తా, ఇది వాస్తవం.
అక్క చెల్లి ఎప్పుడో ఒకసారి కలుస్తాం. హాస్పిటల్ వేసుకొని వస్తుంది అనుకున్నా కానీ ఇట్లా సడన్ మనిషి చచ్చిపోయింది అనుకోలేదు. ఇగో ఆమె లేకపోయినా నేను నీకేం బాధ.
ఏం చేస్తాం, ధైర్యంగా ఉండాలి. మరి జరిగింది మనం ఏది వెనక్కి తీసుకురాలేము.
నేను చచ్చిపోతే నేను కూడా చచ్చిపోతాను అక్క. నేను ఊరుకోమ్మా, ఏం పిచ్చి మాటలు మాట్లాడతావు
అయ్యయ్యో అలా
పిచ్చి మాటలు మాట్లాడు.
అయ్యో.
ఇప్పుడు చెప్పు, అమ్మాయి ఉంది, వాళ్ళ కోడలు ఉంది, మీ కూతురులాగా మీరు కూడా అండగా ఉండాలి కదా. తను ఎంత దగ్గర నేను మిమ్మల్ని చూసుకుంటాను.
ఇప్పుడు తల్లిదండ్రులాగా ఏరియాకు ఉన్నారు మీరు. అట్లాంటప్పుడు తల్లి లేదని తండ్రిని పోగొట్టుకుంటారు.
నా భర్త నోటు కూడా తెలియలేదు, పెన్షన్.
అదేలే.